పిల్లారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మరలా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనాన్ని ధ్యానం చేసుకున్నాం. ఈ రెండవ వచనాన్ని కూడా ధ్యానం చేసుకుని మరి ఇందులో ఉన్న దేవుని ఉద్దేశాన్ని మనం తెలుసుకుందాం. హడావుడిగా చెప్పకుండా మరి ప్రతి వచనము చాలా స్పష్టంగా క్లియర్గా చెప్పాలన్నదే మా ఆలోచన. మా తండ్రి గారు ఆ విధంగా మాకు బోధించేవారు. ఆ మాటల ప్రకారము మేము కూడా మీకు ఈ మాటలు చెప్పడానికి ఇష్టపడుతూ ఉన్నాము. అప్పుడు పరలోకమందు ఒక గొప్ప సూచన కనబడెను. అదేమనగా సూర్యుని ధరించుకున్న ఒక స్త్రీ, ఆమె పాదముల కింద చంద్రుడును, శిరస్సు మీద 12 నక్షత్రములో కలిగిన కిరీటముండెను. ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ప్రార్థన చేసుకుందాం. సుధులవ పాత్రుడా, స్తోత్రార్హుడా యేసయ్యా, ఈ ప్రకటన గ్రంథము 12వ అధ్యాయాన్ని ధ్యానిస్తూ ఉండగా ఏ పరిశుద్ధాత్మ అభిషేకము చేత ఈ గ్రంథాన్ని వ్రాయించారో అదే పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నడిపించండి. నీ మాటలు వినుచున్న ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని, బలహీనులను నీ సన్నిధిలో నిలబడున్నారు మందరితో మాట్లాడమని, మమ్మల్ని వాడుకోమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. పిల్లారా, సూర్యుని ధరించుకున్న స్త్రీని గురించి మనం జ్ఞాపకం చేసుకున్నాం. మొదటి భాగములో యేసుక్రీస్తు అనే నీతి సూర్యుని బాప్తీసం ద్వారా మనం ధరించుకున్నామని, చంద్రుడు మన పాదముల కింద ఉన్నాడని, 12 నక్షత్రములు అనగా ఎవరైతే అనేకుల్ని దేవుని వైపు త్రిప్పుతారో వారు నక్షత్రములను పోలి ఉన్నారని జ్ఞాపకం చేసుకున్నాం. కనుక సంఘము సూర్యుని ధరించుకున్నది, సంఘము లోకమును పెంటగా ఎంచుకున్నది. కనుక ఇలాంటి స్త్రీ సంఘము ఎలా ఉన్నదట? ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచున్నది. ఈరోజు సంఘానికి ఒక ప్రత్యేకమైన వేదన. అలా అది ఎలాంటి వేదన అంటే నశించిపోతున్న ఆత్మల విషయమై వేదన, వ్యాధితో బాధపడుతున్న విషయంలో వేదన, సతమతమవుతున్న వారి విషయంలో వేదన. కనుక ప్రసవ వేదన ఈరోజు సంఘాలకు ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడి జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే ఉపవాస ప్రార్థనలు, యవనస్తుల ప్రార్థన, స్త్రీల ప్రార్థన, పెద్దల ప్రార్థన, సభలు కొన్ని వేల లక్షల రూపాయలతో జరుగుతూ ఉన్నది.
దేవుడు సంఘానికి ఆ ప్రసవ వేదన ఇచ్చాడు. కనుక ఏమిటి ప్రసవ వేదన అన్న మాటలను పరిశుద్ధ గ్రంథము నుంచి కొన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు యెషయా రాసిన గ్రంథము 66వ అధ్యాయము 7వ వచనములో ఓ చక్కని మాటని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రసవేదన పడక మునుపు ఆమె పిల్లల కనినది, నొప్పులు తగలక మునుపు మగపిల్లలను కనినది. అట్టి వార్త ఎవరైనా వినియుండిరి? అట్టి సంగతి ఎవరు చూచిరి? ఒక జనము కొనుటకు ఒకనాటి ప్రసవేదన చాలునా? ఒక్క నిమిషములో ఒక జన్మ జన్మించునా? సీయోనుకు ప్రసవేదన కలుగజేసి, సీయోనుకు ప్రసవేదన కలుగగానే ఆమె బిడ్డలను కనెను. నేను ప్రసవేదన కలుగజేసి కనిపింపక మానునా అని యెహోవా అడుగుతూ ఉన్నాడు. కనుక ప్రసవేదన పడక మునుపు ఆమె పిల్లలను కనినది, నొప్పులు తగలకుండా మగ పిల్లల్ని కనినది. అట్టి వార్త ఎవరైనా విన్నారా? ఓ పిల్లవాడిని కనాలి అంటే స్త్రీ ప్రసవేదన పడాలి, నొప్పులు పడాలి, బాధలు పడాలి. ఈ లోకంలో ఉన్న అన్ని నొప్పులు కన్నా పెద్ద నొప్పి ఏదేమిటంటే ప్రసవ నొప్పులు. అవి చాలా భరించలేనివి, చాలా బాధతో కూడినవి. ఆ నొప్పులు స్త్రీ ద్వారా వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. ఆది కాండము 3వ అధ్యాయము 16వ వచనంలో చూసుకున్నట్లయితే దేవుడు ఆదామవ్వలను సృష్టించి ఏదైనా తోటలో పెట్టాడు. ఆయన అన్ని పండ్లు మీరు తినొచ్చు, కానీ ఏ తోట పండ్లు మాత్రము తినొద్దని చెప్పాడు దేవుడు. కానీ ఆ పండు అవ్వమ్మ తిని పాపములో పడిపోయినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ సందర్భంలో స్త్రీతో దేవుడు మాట్లాడుతున్నాడు. 3వ అధ్యాయము 15వ వచనం, మరియు నీకును స్త్రీకిని నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగ చేసేదను, అది నిన్ను తల మీద కొట్టును, నువ్వు దాని మడి మీద కుట్టుదువని చెప్పాను. 16వ వచనము, ఆయన స్త్రీతో నీ ప్రసవ వేదన, నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించేదను, వేదనతో పిల్లలను కందువని దేవుడు చెప్పినట్లుగా చూస్తున్నాం. ఎప్పుడైతే అవ్వమ్మ దేవుని మాట వినలేదో, లోబడలేదో, దేవుడు స్త్రీకిచ్చిన ఆ యొక్క ప్రసవ వేదన, నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించేదను, వేదనతో నువ్వు పిల్లల కందువు. ఆవిడకున్న ప్రసవ వేదన ఎక్కువైపోయింది. ఎప్పుడైతే మనము దేవుని మాట వినమో, దేవునికి లోబడమో, మనకున్న శోధనలు, శ్రమలు, వేదనలు ఎక్కువైపోతాయి. అందుకే యెషయా ప్రవక్త రాస్తున్నాడు, ప్రసవ వేదన పడక మునుపు ఆమె మగ పిల్లల్ని కనినది, నొప్పులు తగలకుండా మగపిల్లలు కనిది. ఎట్టి వార్త ఎవరైనా విన్నారా? ఒక జనము కొనుటకు ఒకనాటి ప్రసవేదన చాలున. పిల్లారా, ఒక వ్యక్తిని సంపాదించాలి అంటే, ఒక సంఘాన్ని ప్రారంభించాలి అంటే, ఒక సంఘాన్ని దేవుని కొరకు సిద్ధపరచాలి అంటే మనం ఎంత ప్రసవేదన పడాలి. సేవకుని కుటుంబం ప్రసవేదన పడాలి, సంఘమంతా ప్రసవేదన పడాలి, ఆత్మల భారము కలిగి ఉండాలి, ఆత్మల భారం ఉండాలి, ఆత్మలను మన గర్భంలో ధరించాలి, వారి కొరకు ప్రార్థన చేయాలి. నొప్పులు, కేకలు, ఎందుకంటే అనేక ఆత్మలు దేవుడు లేకుండా నశించిపోతూ ఉన్నాయి. అంటున్నాడు, ఒక జనమును కొనుటకు ఒకనాటి ప్రసవేదన చాలునా? ఒక్క నిమిషములో ఒక జన్మ జన్మించునా? సీయోనుకు ప్రసవేదన కలుగగా ఆమె బిడ్డలను కనెను. దేవుడు సంఘాలకి ఈరోజు ప్రసవేదన ఇచ్చాడు. అది సీయోను సంఘమైనా, అది షారోను సంఘమైనా, అది బేతేలు సంఘమైనా, అది ఏ సంఘమైనా, అది క్రీస్తును ధరించినదైతే దానికి ప్రసవేదన ఉంటుంది, ఆత్మ సంపాదించాలన్న భారం ఉంటుంది, నొప్పి ఉంటుంది, కేకలుంటాయి. నేను ప్రసవేదన కలుగజేసి కనిపింపక మానేదనని యెహోవా అంటున్నాడు. కనుక సంఘాలకు ప్రసవేదన ఇచ్చేవాడు, స్త్రీకి ప్రసవేదన ఇచ్చేవాడు దేవుడే. ప్రసవేదన ఇచ్చేవాడు ఆయన, కనిపింపజేసేవాడు కూడా ఆయనని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథము నుంచి 1వ దినవృత్తాంతాల గ్రంథము 4వ అధ్యాయములో ఇక్కడ మన కుటుంబాన్ని ఒక స్త్రీని చూస్తున్నా. 9వ వచనం చదువుకుంది. యబ్బేజు తన సహోదరులందరికంటే ఘనము పొందిన వాడై ఉండెను. వేదన పడి అతని కంటిని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టింది. ఇక్కడ తల్లి ఆవిడ పేరు రాయలేదు, కానీ వేదన పడి కుమారుని కన్నదట. అందుకే ఆ కొడుకు ఏం పేరు పెట్టుకుందో తెలుసా? వేదన.
ఒక పిల్లోని కనాలంటే వేదన. మరి ఎంత వేదన పడిందో నాకు తెలియదు, కానీ ఆ పిల్లోడికి వేదన అని పేరు పెట్టింది. అందరూ ఆయన పిలుస్తున్నారు వేదన, వేదన, వేదన. ఆ వేదన పుత్రుడు యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి తెలుసుకొని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆయన గొప్పవాడిగా చేసినట్లుగా చూస్తూ ఉన్నాము. కనుక వేదన పడి పిల్లలకు అంటున్నారు. కనుక ఈరోజు కొన్ని వేదనలను మనం చూస్తూ ఉన్నాము. మొదటిగా క్రీస్తును ధరించుకున్న స్త్రీ ప్రసవేదన పడుతూ ఉంది. ఆ ప్రసవేదన చేత, ఆ నొప్పుల చేత ఆ కేకలు వేస్తూ ఉంది. అరణ్యములో బాప్తీసమిచ్చి యోహాను కేక వేస్తున్నాడు, ఓ ఈ సర్ప సంతానమా, రాబోయే ఉగ్రత నుంచి మీరు ఎవరు తప్పిస్తారు? మీరు నమ్మి బాప్తీసము పొందండి. నరకములో ఉన్న ధనవంతుడి కేక వేస్తున్నాడు, అయ్యో నా అన్నదమ్ములకి ఎవరు వాక్యం చెప్తారు? వారు నా దగ్గరికే వస్తారు, యాతన పడే స్థలము దగ్గరికి. ప్రభు కూడా కేక వేశాడు, ప్రయాసపడి భారం మోసుకున్న సమస్తమైన వారలారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తూ ఉంటాను. ఈరోజు సంఘము ప్రార్థన చేస్తుంది. గుడ్డివాడు కేక వేస్తా ఉన్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేక వేశాడు. దేవుడు ఆయన దగ్గరకు వచ్చి ఆయన ముట్టి స్వస్థపరిచినట్లుగా చూస్తా ఉన్నా. కనుక పులారా, సంఘము యొక్క కేకలు, క్రీస్తును ధరించుకున్న సంఘము యొక్క కేకలు, ప్రార్థనలు దేవుడు విని అనేకులను రక్షిస్తున్నట్లుగా చూస్తూ ఉన్నాము. కనుక క్రీస్తును ధరించుకున్న సంఘానికి ప్రసవేదన ఉండాలి. అది స్త్రీ ప్రసవేదన. ఈరోజు కొన్ని ప్రసవేదనలు మీకు జ్ఞాపకం చేస్తాను నేను. మొదటిగా స్త్రీ ప్రసవేదన మనం విన్నాము. రెండవదిగా యేసు ప్రభు కూడా ఆయన ప్రసవేదన పడ్డాడు. లూకా రాసిన సువార్త 22వ అధ్యాయం మనం ఇక్కడ 39వ వచనం చూసుకుందాం. తరువాత ఆయన బయలుదేరి తన వాడుకు చొప్పున ఒలీవల కొండకు వెళ్ళగా శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. ఆయన చోట మీరు శోధనలో ప్రవేశించుకుంటున్నట్లు ప్రార్థన చేయమని చెప్పాడు. ఆయన వాడుకు చొప్పున ప్రార్థన చేస్తున్నాడు. నశించిపోతున్న ఆత్మలు రక్షించబడాలని, అనేకులు దేవుని రాజ్యములో చేర్చబడాలని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇందులో నేను 44వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, ఆయన వేదన పడి మరింత ఆతృతగా ప్రార్థన చేయగా ఆయన చెమట నేల మీద పడుచు గొప్ప రక్త బిందువుల వలె ఆయను. అనగా తన చెమట రక్తముగా మారునంతగా ఆయన వేదన పడ్డాడు.
ప్రసవేదన పడుతున్నాడు ఆత్మల రక్షణ కొరకు, శిలువ మరణం పొందడం కోసం, ప్రపంచాన్ని పాపము నుండి శాపము నుండి విడిపించడానికి, వారికి రక్షణ సంకల్పాన్ని తీసుకురావడానికి, రక్షణ మార్గాన్ని చూపించడానికి ఆయన వేదన పడినట్లుగా చూస్తూ ఉన్నాం. కనుక రెండవదిగా క్రీస్తు ప్రసవ వేదన. మూడవదిగా చూసుకున్నట్లయితే పౌలు ప్రసవ వేదన. పౌలు కూడా ఆయన ప్రసవ వేదన పడుతూ ఉన్నాడు. చూద్దాం పరిశుద్ధ గ్రంథము నుంచి గలతీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 19వ వచనం చదువుకుందాం. నా పిల్లలారా, క్రీస్తు స్వరూపం మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే నాకు మరలా ప్రసవేదన కలుగుచున్నది. పౌలు అంటున్నాడు, ఓ నా పిల్లలారా. ఒకప్పుడు దయ్యం పిల్లలు, సర్ప సంతానము, దయ్యం పిల్లలు ప్రభువును ఎరిగారు, ప్రభువును తెలుసుకున్నారు, బాప్తిసం తీసుకున్నారు. మరలా వారు పాడైపోతున్నట్లుగా చూస్తూ ఉన్నాం. క్రీస్తును ధరించిన మనము క్రీస్తుతో కూడా ఉండాలి, సంఘముతో కూడా ఉండాలి. పౌలు అంటాడు, నా పిల్లలారా, క్రీస్తు స్వరూపము మీ యందు ఏర్పడు వరకు మీ విషయమే నాకు మరలా ప్రసవేదన. ప్రసవేదనతో మిమ్మల్ని సంపాదించుకున్నాను, కన్నీటి ప్రార్థనతో సంపాదించుకున్నాను, కేకలు వేసి సంపాదించుకున్నాను, కష్టపడి మిమ్మల్ని నేను సంపాదించుకున్నాను ప్రభు కొరకు. అయితే మీకు క్రీస్తు స్వారూప్యము రాలేదు, క్రీస్తు పోలిక రాలేదు. కనుక మీకు ఆ పోలిక వచ్చేదాకా, ఆ యొక్క రూపం వచ్చేదాకా నేను ప్రసవేదన పడుతున్నాను, మరలా మరలా ప్రసవేదన పడుతున్నానని పౌలు చక్కని మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే యెషయా అంటున్నాడు, సీయోనుకు ప్రసవేదన కలిగించేవాడు ఆయనే. యేసు నామములో ఇప్పుడున్న సంఘాలకు దేవుడు ఆత్మల సంపాదనని ప్రసవేదన కలుగు చేయునుగాక. ఇప్పుడు అలా గమనించండి, దేవుని పని చాలా భారముతో కూడినది. ఈరోజు మన కుటుంబాల్లో ఈ ప్రసవ వేదన కావాలి. నువ్వు గుడికి వెళ్తున్నావు మంచిదే, భర్త గుడికి వెళ్తున్నాడు, భార్య సంగతి ఏమిటి? భార్య గుడికి వెళ్తుంది, పిల్లల సంగతి ఏమిటి? యెహోషువ అంటున్నాడు, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తున్నాను. కుటుంబం అంతా దేవుని దగ్గరికి వచ్చే అనుభవం ఉందా? అయితే చాలా సంతోషము, మీరు క్రీస్తును ధరించి ఉన్నారు, మీరు క్రీస్తులోనే ఉన్నారు. ఒకవేళ అలా లేకపోతే వారి విషయమే నువ్వు ప్రార్థన చేయాలి, ప్రసవేదన పడాలి, కేకలు వేయాలి అని మనం గమనిస్తూ ఉన్నాము. నాలుగవదిగా చూసుకున్నట్లయితే సృష్టి ప్రసవేదన. పరిశుద్ధ గ్రంథము నుంచి అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 19వ వచనం నుండి చదువుకుందాం. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరి చూచుచు కనిపెట్టుచున్నది. దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు సృష్టి మిగుల ఆశతో తేరు చూచుచు కనిపెడుతుంది. సృష్టి అంతా దేవుని కుమారులు, దేవుని కుమారుని యేసు ప్రభు యొక్క ప్రత్యక్షత కొరకు, ఆయనతో కూడా రాబోతున్న దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు ఆకాశము, భూమి, సృష్టి యావత్తు మిగులు ఆశతో కనిపెడుతుందట. అంత మాత్రమే కాకుండా ఇందులో ఇంకో మాటను జ్ఞాపకం చేస్తున్నాడు. 22వ వచనము, సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూల్గుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదము. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవముగా మూల్గుచు ప్రసవేదన పడుచున్నదని ఎరుగుదము. సృష్టి ప్రసవేదన. ఎప్పుడైతే దేవుని కుమారుడు వస్తాడో, ఎప్పుడైతే ఆయన కుమారులు వస్తారో సృష్టిలో మార్పు వస్తుంది. ఈ ఆకాశము భూమి గతించిపోతుంది, నూతన ఆకాశము, నూతన భూమి. ఎందుకంటే ఈ భూమి పాడైపోయింది, ఆకాశం పాడైపోతుంది, ఇక్కడ ఉన్నవన్నీ భూమి మీద ఉన్న సమస్తము పాడైపోతున్నాయి. మనిషి పాడు చేస్తూ ఉన్నాడు. దేవుడు దీన్ని ఎంతో ఆశీర్వాదకరముగా చేశాడు. ఆయన ఎంతో దీవెనకరముగా చేశాడు, ఎంతో క్రమముగా చేశాడు. కానీ మనందరం కలిసి ఏం చేస్తున్నామంటే దాన్ని క్రమము తప్పిపోయినట్లుగా అక్రమము చేస్తూ ఉన్నాం. అందుకే ప్రభు అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని జ్ఞాపకం చేస్తున్నారు. కనుక సృష్టి యావత్తు ప్రసవేదన పడుతూ ఉన్నది. కనుక స్త్రీ ప్రసవేదన, రెండవది క్రీస్తు ప్రసవేదన, మూడవది అపోస్తులైన పౌలు ప్రసవేదన, నాలుగవది సృష్టి ప్రసవేదన. కనుక ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ ప్రకటన గ్రంథములో ఈ చక్కని మాటను జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. ఆమె గర్భిణి అయి ప్రసవేదన పడుచు ఆ నొప్పులకు కేకలు వేయుచుండెను. ఈరోజు సంఘము ఉపవాస ప్రార్థనలని, విజ్ఞాపన ప్రార్థనలని కేకలు వేసి ప్రార్థన చేస్తూ ఉంది. ప్రయాసతో ప్రార్థన చేస్తుంది. ఎందుకంటే అనేకులు సంఘములోనికి చేర్చబడాలి. ఏ ఒక్కరూ నశించిపోవడానికి ఇష్టము లేదు.
అంతటా అందరూ మారు మనసు పొందాలి, అందరూ దేవుని తెలుసుకోవాలి, అందరూ దేవుని రాజ్యములో ప్రవేశించాలి, ఆయన సన్నిధికి చేరాలి. అలా జరగాలి అంటే సంఘాలు వేదనతో ప్రార్థన చేయాలి, ప్రసవేదనతో ప్రార్థన చేయాలి, క్రీస్తు వలె ప్రార్థన చేయాలి, పౌలు వలె ప్రార్థన చేయాలి. ప్రార్థన పరిస్థితులను మారుస్తుంది, ప్రార్థన కుటుంబాలను మారుస్తుంది, ప్రార్థన జీవితాలను మారుస్తుంది. అబ్రహాము ప్రార్థన చేస్తున్నాడు, 50 మంది ఉంటే రక్షిస్తావా? భారతదేశం కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఆంధ్ర రాష్ట్రం కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? తెలంగాణ కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నావా? నీ మండలం కోసం, నీ గ్రామం కోసం నువ్వు ప్రార్థన చేస్తున్నావా? అబ్రహాము నాకెందుకులే, లోతు కుటుంబం నశించిపోతే నశించిపోని విడిచిపెట్టలేదు. కానీ అబ్రహాము తను తాను తగ్గించుకొని ప్రార్థన చేస్తా ఉన్నాడు. 50 మంది ఉంటే ఒకళ్ళు ఐదుగురు తగ్గుతారేమో, 45 మంది ఉంటే, 40 మంది ఉంటే. అబ్రహాము ప్రార్థన ఆలకించిన దేవుడు లోతు కుటుంబాన్ని రక్షించాడు. ఈరోజు నీ ప్రార్థన, నా ప్రార్థన, సంఘ ప్రసవేదన, నొప్పులు, ప్రార్థన, కేకల దేవుడు విని మన కుటుంబాలను, మన ఇరుగు పొరుగు వారిని దేవుడు రక్షించబోతున్నాడు, క్రీస్తు సంఘములోనికి చేర్చుకోబోతున్నాడు. పిల్లరా, మనం గమనించినట్లయితే యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయము 21వ వచనం సందర్భముగా స్త్రీలు ప్రసవించిన తరువాత ఆ పురుడు స్నానమని, కృతజ్ఞత కూడికని ఏర్పాటు చేస్తున్నప్పుడు ఈ మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాం. స్త్రీ ప్రసవించినప్పుడు ఆమె ఆ గడియ వచ్చును గనుక ఆమె వేదన పడును. అయితే శిశువు పుట్టగానే లోకమందు నరుడు పుట్టునను సంతోషము చేత ఆమె ఆ వేదన మరి జ్ఞాపకము చేసుకున్నదు. ఎప్పుడైతే ఓ బిడ్డ పుడతాడో ఆ నొప్పిని జ్ఞాపకము చేసుకోదట. పెద్దలు చెప్పిన మాటలను జ్ఞాపకం చేస్తున్నాను. వైరాగ్యము, పురిటి వైరాగ్యము, పురాణ వైరాగ్యము, శ్మశాన వైరాగ్యము. పురిటి వైరాగ్యం అంటే ఏ స్త్రీ అయితే ఈ పురిటి నొప్పులు గుండా వెళుతుందో ఆ సమయంలో అనుకుంటుందట, నేను ఎప్పుడు పిల్లలు కనకూడదని, ఇంకా నాకు పిల్లలొద్దు చాలు అనుకుంటుందట.
కానీ కొంతకాలమైన తర్వాత ఇంకో పిల్లోడు ఉంటే బాగుండు, ఒకవేళ ఆడపిల్ల పుడితే మగ పిల్లోడు ఉంటే బాగుండు, ఒకవేళ మగ పిల్లోడు పుడితే ఆడపిల్ల ఉంటే బాగుండని మరలా ఆ వైరాగ్యాన్ని మర్చిపోయి పిల్లల కనాలని ఆలోచన కలిగి ఉంటారు. పురాణ వైరాగ్యం అంటే విన్నంత వరకు బాగానే ఉంటుంది, వేదం కానీ వాక్యం కానీ విన్న కొద్ది సమయానికే బయటికి వెళ్ళగానే, గుళ్ళో నుంచి బయటికి వెళ్ళగానే మనం ఆ మాటలను మర్చిపోతాం. మూడవది శ్మశాన వైరాగ్యం. ఈ వైరాగ్యం మనం గమనించినట్లయితే చనిపోయినప్పుడు ఎంత కోటీశ్వరుడైనా, ఎంత చదువుకున్నాడైనా చిన్న పెట్టెలో తీసుకెళ్ళి ఆ గోతులో పడేసి వస్తున్నప్పుడు మనిషి జీవితం ఎంతైనా, ఇంత బాగా బ్రతికాడు, ఇంత సంపాదించాడు, చివరికి ఈ స్థితి ఇంత ఘోరమా అని చూసిన వారు, ఛీ, నేను కోసం ఇంత అన్యాయం చేస్తున్నానా, మోసం చేస్తున్నానని వారు వైరాగ్యంలోకి వస్తారు. కానీ కాలు కడుక్కొని బయటకు రాగానే ఆ వైరాగ్యాన్ని మర్చిపోతారు. కనుక ఇక్కడ స్త్రీ మరి ఎంత నొప్పి భరించినప్పటికీ ఆ బిడ్డను చూడగానే ఆవిడ గొప్ప సంతోషముతో నింపబడుతుంది. కనుక సూర్యుని ధరించుకున్న సంఘము ఈరోజు వేదన పడుండొచ్చు, బాధపడుతుండొచ్చు, ఉపవాస ప్రార్థనలు చేస్తుండొచ్చు, చాలా డబ్బులు ఖర్చు చేస్తూ ఉండొచ్చు. కానీ ఒక బిడ్డ పుట్టగానే గొప్ప సంతోషము, గొప్ప ఆనందము దేవుడు వారికి దయచేస్తే, ఒక ఆత్మ రక్షించబడిందంటే పరలోకంలో గొప్ప సంతోషము, భూమి మీద మన గొప్ప సంతోషం. కనుక సూర్యుని ధరించుకున్న స్త్రీ, తల మీద 12 నక్షత్రములు, పాదముల కింద చంద్రుడు, ఇటువంటి స్త్రీని దేవుడి ప్రకటన గ్రంథం ద్వారా మనకు రాయించాడు. ఆ మాటలు మనం చదువుకున్నాము, ఆ మాటలు మనం ధ్యానిస్తున్నాము. క్రీస్తును ధరించిన సంఘము ప్రసవేదనతో ఓ బిడ్డను కనడానికి సిద్ధముగా ఉంది అనే మాటను మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. ఇప్పుడు ప్రభు త్వరగా వస్తూ ఉన్నాడు. ఆయన వస్తున్న ఈ చివరి రోజుల్లో ఈ మాటను మరోసారి మరి ఎక్కువగా ధ్యానించాలి. మేము సమయం తక్కువ ఉంది కాబట్టి తక్కువ మాటలు మేము తెలియజేస్తున్నాం. ఈ మాటలను పరిశుద్ధాత్మ సహాయంతో మరి ఎక్కువగా మీరు చదివినప్పుడు మరి ఎన్ని విషయాలు దేవుడు మీకు బయలుపరుస్తూ ఉన్నాడు. పిల్లారా, లోకం పర్వాలేదులే, ఉద్యోగం బాగుంది, వ్యాపారం బాగుంది, అన్నీ బాగున్నాయి అనుకుంటున్నావు. కానీ గర్భిణీ స్త్రీకి ఏ విధంగా సడన్గా నొప్పులు వస్తాయో ప్రభు యొక్క రాకడ ఆ విధంగా సడన్గా రాబోతుంది. అప్పుడు నీ స్థితి నా పరిస్థితి ఎలా ఉండదో ఒకసారి పరిశీలన చేసుకుందాం. కనుక క్రీస్తును ధరించిన సంఘము వలె నీవు నేను ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు.
మిగతా విషయాలు దేవుడి చిత్తమైతే మరి మూడవ భాగంలో జ్ఞాపకం చేస్తాను. దేవుడు ఈ మాటలను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. స్తుతులకు పాత్రుడా, స్తోత్రార్హుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడైన ప్రభా, నిన్ను స్తుతిస్తున్నాము, ఘనపరుస్తున్నాము. ఇదిగో రెండు భాగాలు చెప్పడానికి మీకు కృపిచ్చారు నాయన అనిస్తూ, ఈ రెండవ భాగంలో స్త్రీ ప్రసవ వేదన, యేసు క్రీస్తు ప్రసవ వేదన, అపోస్తలుడైన పౌలు ప్రసవ వేదన, సృష్టి ఏ విధంగా ప్రసవ వేదన పడుతుందో మేము జ్ఞాపకం చేసుకున్నాము, ధ్యానించాము. ఈ మాటలు మరి ఎక్కువగా మాకు విశ్లేషించండి. ఈ మాటలు వింటున్నప్పుడు నీ చిత్తాన్ని మాకు బయలుపరచండి, తెలియపరచండి. పరిశుద్ధాత్మ దేవుడా, ఎవరెవరైతే వాక్యాన్ని వింటున్నారు వారితో మీరు మాట్లాడండి. బోధకుడా, మీరు సర్వసత్యములోనికి నడిపిస్తారని ప్రభు చెప్పిన మాటలు మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం. నీతి విషయంలో, పాపం విషయంలో, తీర్పు విషయంలో మీరు ఒప్పిస్తారని జ్ఞాపకం చేశారు. నిన్ను ఎరగని వారిని ఒప్పింపచేయండి, సంఘంలోనికి చేర్చుకోమని యేసయ్య అతి శ్రేష్ఠ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, దేవుని సహాయము, పరిశుద్ధాత్మ తోడు మనందరికి తోడుగా ఉండి నడిపించునుగాక, ఆమేన్. పిల్లారా, మీకు ఇంకెవరికైనా మరి పూర్తిగా అర్థం కాకపోతే మా ఫోన్ నెంబర్స్ వస్తాయి, మరి మాకు ఫోన్ చేయండి. దేవుడి చిత్తమైతే మీకు మరి వివరముగా మీకు తెలియచేస్తా. మా తండ్రి గారు దాదాపు 99 సంవత్సరాలు జీవించి అదే అనేక ప్రాంతాల్లో దేవుని సువార్తను ప్రకటిస్తూ ఆయన బోధించిన మాటలను, పరిశుద్ధాత్మ దేవుడు మాకు తెలియచిన మాటలు కూడీకరిస్తూ మీకు తెలియజేస్తున్నాము. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక, ఆయన సంఘములో మిమ్మల్ని చేర్చుకొనుగాక. మరణాత. మీ అందరికి వందనాలు.